నందు సహోదరు సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత మనం పాఠంలోనికి వెళదామండి. మార్కు గారు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అందుకు యేసు, మీరు లేఖనమును కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకపోవుట వలననే త్వరపడుచున్నారు. ప్రార్థన చేసి, పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినివారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటించడం మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే జయ జీవితం కలిగి ఉంటే. జయ జీవితం అంటే మనం చూసే విషయం ఎందులో నుంచి చూస్తామనంటే ప్రకటన గ్రంథం. అంటే పుస్తకాలన్నిటిలో చివరి పుస్తకం అన్నమాట. ఈ ప్రకటన గ్రంథంలో జయ జీవితం గురించి ఏమని చెబుతున్నారు అంటే ప్రకటన రెండో అధ్యాయం ఏడో వచనంలో జయించు వానికి దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింతును. అంటే జయ జీవితం కలిగి ఉంటే అంటే దేవునిలోని క్రీస్తులోనికి వచ్చిన వారు క్రీస్తుని నమ్ముకొని ఆయన నాకు ఆధారం, ఆయన ద్వారానే పరలోకమని లోకములో నువ్వు జీవించినప్పుడు, అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏం జయించారు అని అంటే ఈ లోకాన్ని జయించారు.
ఆయన ఈ లోకాన్ని జయించాడు. లోకాన్ని జయించడం ఒక యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే సాధ్యపడింది. ఈ లోకంలో ఉన్నదంతా కూడా ఏమిటి అని అంటే నేత్రాశ, శరీరాశ, జీవపుటంబం. యోహాను మొదటి యోహాను యోహాను రాసిన పత్రికలో ఉంటుందన్నమాట, రెండో అధ్యాయంలో ఉంటుంది. అయితే ఈ లోకము అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? నేత్రాశ, శరీరాశ, జీవపుటంబం ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే తండ్రి యొద్ద నుంచి వచ్చినవి కావు, అవి దుష్టుల నుండి పుట్టినవి అన్నమాట. అయితే ఈ లోకంలో ఉన్న వాటిని యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే జయించారు. అంటే లోకంలో ఉన్న వాటి అన్నిటినీ, చెడు ఏదైతే ఉందో వాటన్నిటినీ అసహించుకొని యేసుక్రీస్తు ప్రభువారు జయించారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, ఇదిగో నేను లోకాన్ని జయించాను, మీరు మీ హృదయాన్ని జయించాలి. అంటే జయ జీవితం కలిగి ఉండాలి అని అంటే మొట్టమొదటిగా మన హృదయాన్ని జయించాలి. హృదయం ఎలాంటిది అని అంటే అన్నిటికంటే ఘోరమైనది, ప్రమాదకరమైనది, వ్యాధి గలది. హృదయం అంత భయంకరమైనది. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు, ఒకని హృదయం నిండిన దానిని నన్ను బట్టే నోరు మాట్లాడిద్ది. మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటిలో చెడ్డవన్నీ లోపల నుండి, చెడ్డవి అన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి అంటే హృదయంలో నుంచే వస్తాయి అంట అన్నీ కూడా. అందుకని ఆ హృదయానికి, మన ఆలోచనలకి, తలంపులకి, వీటన్నిటికీ కావలి ఎవరు ఉండాలని అంటే యేసుక్రీస్తు ప్రభు. జయ జీవితం కలిగి ఉండాలంటే హృదయాన్ని జయించాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటన గ్రంథంలోనే ఉంటుంది, హృదయం అనే తలుపు యొద్ద నుండి తట్టుచున్నారంట. ఎవరైతే ఆయన స్వరం విని ఆ తలుపు తీస్తారో ఆయన వచ్చేసి మనతో పాటు కలిసి ఆయన భోంచేస్తారు. ఈ హృదయం అనేది హృదయానికి వచ్చేసరికి ఇక్కడ ఒకటి దేవుడు, రెండు దెయ్యం అంటే అపవాది. దేవుడు ఉన్న చోట అపవాది ఆటలు సాగవు. ఇప్పుడు మనం హృదయం తలుపు తీసాము, యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు, మన హృదయంలో ఉన్నారు. ఇప్పుడు దెయ్యం అపవాది కూడా వచ్చేసి తలుపు కొడతారనమాట. తలుపు కట్టినప్పుడు మనం ఆ తలుపు తీసినప్పుడు తలుపు సహజంగా అందరూ కూడా తీస్తారు. అంటే తీయటం అంటే అర్థం ఏంటంటే ఆ ఈ ఆశలు అనమాట, కోరికలు అనమాట.
ఇవన్నీ కూడా చూడడం అనమాట. ఇవన్నీ కూడా మనిషికి ఆలోచనలోకి వస్తాయి. వచ్చినప్పుడు ఆ మనిషి ఏం చేస్తారంటే, అపవాది అలాంటి ఆలోచనలు ఇచ్చినప్పుడు ఆ తలుపు యొద్ద నుంచి వచ్చి అట్ట తలుపు అట్ట తీయంగానే అపవాది చూసేసి, ఆహా నువ్వు ఎక్కడే ఉన్నావా, నువ్వు లోపలే ఉన్నావా, ఇక అయితే నాకెక్కడ స్థానం ఉంది అని అపవాది ఏం చేస్తారు, వెళ్ళిపోతారు ఇక. అలాగే నీకు అలాంటి ఆలోచనలు కోరికలు ఏమన్నా వచ్చాయనుకోండి, మన హృదయంలోని మన గృహంలోని ప్రార్థన ఉందనుకోండి, వాడు వచ్చి చూసేసి ఇక్కడ ఏముంది, ప్రార్థన ఉంది, అంటే దేవుడు ఉన్నాడు, దేవుని సన్నిధి ఉంది, యేసుక్రీస్తు ప్రభువు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆటలో సాగవిక అని వెళ్ళిపోతారు ఇక. అందుకనే చెప్తున్నారు కదా, రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయి. ఎందుకనంటే నీ పిల్లలు మోచ్చల్లిపోకుండానట్లు, లోకంలో అపవాది ఎరలకు పడిపోకుండా నువ్వు వారి నిమిత్తం ఏం చేయాలి, ప్రార్థన చేయాలి. యోబు గారు తమ పిల్లలకు నిమిత్తం అలాగే చేశారు. యోబు ఒకటో అధ్యాయంలో ఉంటుంది. ప్రతి దినము కూడా యోబు గారు ఏం చేశారు అంటే ఆ పిల్లల నిమిత్తం దహన బలులు అర్పించారు. ఎందుకు అర్పించారో తెలుసండి? దహన బలులు ఎందుకు అర్పించారు అని అంటే, అక్కడ ఉన్నది ఎవరనంటే ఆ యోబు కుమారులు కుమార్తెలు, ఎవరు లేరే కాదు. అయితే వీళ్ళు ఒక చాట కూర్చొని భోంచేసినప్పుడు కానీ, ఒక చాట ఉన్నప్పుడు కానీ, ఏదో సందర్భంలో దేవుణ్ణి కనుక దూషించారేమో, ఒకవేళ దూషించే ఆలోచన వచ్చిందేమో, దూషించారేమోనని వారి నిమిత్తం యోబు గారు నిత్యం దహన బలులు అర్పించేవారు. అంటే ఈ రోజున నిత్యము కూడా ఏం చేయాలి అంటే పిల్లల నిమిత్తం ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఒక ఈ సందర్భంలోని జయ జీవితం గురించి ఈ సందర్భంలో ఒక వ్యక్తి జీవితంలో జరిగిన ఒక నిజమైన సంఘటన ఏమిటి అని అంటే, అగస్టిన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎలాంటి ఆయన అంటే వ్యభిచారి. తల్లి ప్రార్థన మౌనిక, ప్రార్థన చేసేది. ప్రార్థన చేస్తూ ఉండగా కానీ అయినా సరే అతను మారేవాడు కాదు. తల్లి ముందే పనివాడితో అసభ్యకరంగా ప్రవర్తించేవాడు. వ్యభిచారంలో మునిగిపోయిన వ్యక్తి. అయితే ఎన్నోసార్లు తల్లి చెప్పింది చెప్పింది అయినా వినలేదు. ఆ తల్లి ఎప్పుడూ ప్రార్థన చేస్తూనే ఉండేది ఆ కుమారుని కోసం.
వినలేదు. అప్పుడు ఈ విషయం తీసుకెళ్ళి సేవకుడికి చెప్పినప్పుడు, అమ్మా అతన్ని ఇక్కడకు తీసుకురా అని చెప్పాడు. తీసుకురా అని చెప్పినప్పుడు ఆ తల్లి అక్కడకు ఇక తీసుకెళ్దామనే సందర్భంలో వెళ్ళేటప్పుడు సరే ఇక్కడ తల్లి ప్రార్థన, అక్కడికి తీసుకెళ్దాం అనుకునేసరికి ఇతను బయటికి పెడతాడు. వెళ్ళి ఊరెలుపులకు వెళ్ళిన తర్వాత అంత దూరంలోని దేవుని పాటలు అవి వినపడతాయి అన్నమాట. వినపడేసరికి ఒకసారి వెళ్దామని అక్కడకు వెళ్ళేసరికి అక్కడ దేవుని పాటలు, వాక్యం ఇవన్నీ కూడా జరుగుతుంది. ఇక్కడ ఈ తల్లి ఏం చేస్తుందనంటే, తల్లి ఏమో ప్రార్థన చేస్తుంది, అక్కడేమో వాక్యం వినపడుతుంది. ఈ వ్యక్తికి ఇక దేవుని వైపున ఆలోచన వచ్చేసింది. సరే ఏమేం చేసిందంటే వేశ్య ఆ మొత్తంలో కూర్చొని వాళ్ళు ఒక రకంగా ప్రవర్తిస్తారనమాట, అలగటం లేదా అట్ట ఇట్ట రకరకాలుగా. ఇతను అటు వెళ్తా ఉంటే ఇతను లేటుగా వస్తాడో లేటుగా వచ్చిండు లేకపోతే పట్టించుకో దేనికోనని ఏమేం చేసిందంటే లోపలికి వెళ్ళింది, చూడకుండా అట్లా లోపలికి వెళ్ళింది. ఇతను అక్కడి నుంచి అట్టా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి వాక్యం అవిని తిరిగి మరలా అదే రోడ్డును వచ్చేటప్పుడు ఏమే అతను రాలేదని ఇతను ఏమి బయటకు వచ్చి పిలుస్తుందనమాట. అగస్టిన్, అగస్టిన్, కమింగ్ కమ్ అగస్టిన్ అని అది పిలుస్తుందండి. అంటే రమ్మని. అగస్టిన్ అతను అన్నాడంట, నో, ఇక నో అని చెప్పేసి వచ్చేసాడు. అతనిలోని మార్పు ఎలా వచ్చిందనంటే, ఎంత మార్పు వచ్చిందనంటే, అతను చెప్పిన సమాధానం ఏంటనంటే, తర్వాత నా తల్లి లాంటి తల్లులు ఉంటే ఈ దేశంలో చెరసాలలో జైళ్ళు అవసరం లేదు అన్నాడు. మారిపోయింది. చూశారండి. అంటే ఎందుకు అలా చెప్పాడు అని అంటే, అలాంటి వ్యభిచారి, అలాంటి వ్యక్తి మారిండు, మార్చి అంటే ఆ ప్రార్థన, తల్లి ప్రార్థన. అందుకనే జయ జీవితం కలిగి ఉండాలి అని అంటే ఏం కావాలి అని అంటే ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి. ఎప్పుడైతే ఉంటాయో మనలో మంచి ప్రవర్తన వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రకటన గ్రంథంలోని మనం చూస్తే జయ జీవితం కలిగి ఉంటే, అంటే ఇప్పుడు చెప్పింది కలిగి ఆ ఉండడానికి, కలిగి ఉండాలంటే, ఇప్పుడు కలిగి ఉంటే అదే పాఠం పేరు కదా. కలిగి ఉండాలంటే ఏం కావాలో చెప్పాము, కలిగి ఉంటే ఏం జరుగుతుందనంటే మొట్టమొదటిగా జయించువానికి దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింతును.
జయించువానికి అంటే నువ్వు ఈ హృదయాన్ని, లోకాన్ని, వీటన్నిటిని నువ్వు జయించినప్పుడు, ఈ లోకం విడిచినప్పుడు పరదేశులో నీకు ఏముంటాయి అంట? జీవవృక్ష ఫలాలు. అంటే అవి తిన్నప్పుడు పరలోకంలో అక్కడ మరణం అనేది ఉండదండి. ఇక ఎప్పుడు కూడా జీవిస్తూనే ఉంటారన్నమాట. తర్వాత రెండో విషయం చెబుతున్నా, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనంలో, జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. రెండో మరణం రెండో మరణం ఉందండి. ఇప్పుడు మనిషికి భూమి మీద వచ్చేది మొదటి మరణం. శరీరము ఆత్మ ఉంది. శరీరం ప్రకటన గ్రంథం ఆ ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనం మనిషి సమాధి కార్యక్రమంలో చదువుతారనమాట. మొన్న అక్కడ చదివించారు, ఆ సందర్భంలో చదువుతారు. ఏమనంటే, మన్నైనది మరలా మట్టికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు తిరిగి వెళ్ళిపోయింది. ఇది మొదటి మరణం అయిపోయింది. రెండవ మరణం ఉంది. రెండవ మరణం యేసుక్రీస్తు ప్రభువారు మధ్యాకాశానికి వస్తారు. వచ్చినప్పుడు అక్కడ ప్రతి ఒక్కరూ, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ సముద్రంలో కలిపిన, సమాధి చేసిన, కాల్చిన, ఏది చేసినా మొత్తం భూమి మీద ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభువారు పాతాళపు తాళపు చెవులు తీస్తారు. ఆయన వశంలో ఉంటాయి అన్నమాట. అవి తీసినప్పుడు అక్కడ నుంచి మొత్తం కూడా ఆత్మలన్నీ భూమి మీదకి వస్తాయి. ఇప్పుడు భూమి మీద లేవు ఆత్మలో. చనిపోయిన వారు దెయ్యాలు అవుతారు. నాకు అక్కడ కనపడ్డారు, ఇక్కడ కనపడ్డారు అంటారు. ఏ ఊరు కనపడరు, అసలు ఉండదు. ప్రసంగి గ్రంథ ప్రసంగి గ్రంథంలో చెబుతారు, తొమ్మిదో అధ్యాయంలో చెబుతారు. ఏమనంటే, చనిపోయిన వారికి భూమి మీద మరలా హక్కు లేదు. ఇక చనిపోయిన వారికి సూర్యుని కింద ఈ భూమి మీద అయినను భూమి కింద అయినను నేల యందు గాని దేని యందు కూడా వంతు లేదిక. వాళ్ళు ఇక దేని విషయాల్లో కూడా వాళ్ళకి వంతు అనేది లేదు. ఇక ఇక భూమి మీదకి మరలా రావాలి అని అంటే ఈ మధ్యలో ఇక రారు. నాకు కనపడ్డారు, నన్ను పిలిచారు, రమ్మన్నారు అని అంటే అది నీ భయం, లేకపోతే భ్రమ, లేకపోతే నీ ఆలోచనలో వాళ్ళు ఉన్నారు కాబట్టి. అంతే తప్ప ఒక వ్యక్తి భూమి మీద, ఆత్మ భూమి మీద ఉంటే, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఇద్దరు వ్యక్తులు మంచిగా ఉన్నారు, మధ్యలో తగు వచ్చింది, గొడవ వచ్చింది, ఒకరంటే ఒకరు పడలేదు, ఒక వ్యక్తి చనిపోయిండు. చనిపోయిన వ్యక్తి ఆత్మ అయ్యి కనపడకుండా వచ్చి ఈ ఆత్మ ఈయన చంపేయొచ్చుగా, చంపేయొచ్చా కనపడకుండా వచ్చి? కానీ అలాంటిది లేదు. ఇక మరలా రావాలి అని అంటే, భూమి మీదకి ఆత్మ రావాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభు రాకడ సమయాల్లోనే.
ఇప్పుడు భయపెడుతున్న భయము లేకపోతే ఇవన్నీ కూడా నాకు కనపడ్డారు. ఇవన్నీ ఏంటనంటే అపవాది వేసే ఎర. నేను ఆ మారకముందు, దేవులో రాకముందు చిన్నప్పుడు చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళోడు కాదు, భయం వేసేది. వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళితే ఆ దెయ్యాలు అవుతారు లేకపోతే అట్టా ఇట్టా అని భయం వేసేది. ఎప్పుడైతే నాలో ఈ మార్పు అనేది వచ్చిందో, యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే నాలోకి వచ్చారో, ఎదురుగా వెళ్ళి వాళ్ళు స్నానం చేస్తుంటే ఇలా చూశాను, ఇలా ఉంచున్నారు వీళ్ళందరూ అశోక్ ఎక్కడుండి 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 అనుకో వెతుకులు ఆడుతున్నారు, ఎందుకంటే ఎటు వెళ్ళిపోయాడనని. కానీ నేను వాళ్ళు స్నానం చేపిస్తుంటే అక్కడే ఉన్నాను. ఎందుకనంటే వాళ్ళకి మరలా వాళ్ళకి భూమి మీద ఇక లేదు, ఇక ఇక అయిపోయింది. ఇక ఏంటి అంటే వాళ్ళ గురించి బైబిల్ గ్రంథం చెబుతున్న విషయం ఏంటనంటే, చనిపోయిన వారి గురించి పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏంటనంటే, జ్ఞాపకార్థ కూడికలో అన్నీ చెప్పాలంటే వాళ్ళు పెట్టుకోరేక మరలా ఇన్ని విషయాలు వాళ్ళ గురించి చెబితే మరలా జ్ఞాపకార్థ కూడిక పెట్టుకోరు. కానీ బైబిల్ చెప్తున్న సత్యం ఏంటనంటే, బైబిల్ చెప్తున్న విషయం ఏంటనంటే, వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి నువ్వు ఏది చేసినా ప్రయోజనం లేదు. ఇక నువ్వు అంటులు అంటారు, అంటులు పెట్టుకో, లేకపోతే ఇంకేమైనా పెట్టుకో, లేకపోతే ఏది పెట్టుకో, ఏది చేసినా ఏమీ లేదు. ఇక చనిపోయిన తర్వాత ఆ నిమిత్తం ప్రార్థన చేయటం కూడా ఆ వ్యక్తి కోసం కాదు, అక్కడికి వచ్చిన వారి కోసం, వారి కుటుంబ సభ్యుల కోసమే, అంతే తప్ప ఇక చనిపోయిన వారికి ఏమీ లేదు, ఇక అయిపోయింది. ఎప్పుడైతే ఆత్మ వెళ్ళిపోయిందో ఇక ఇక్కడ ఉన్నది ఏమీ లేదు. అయితే ఒక విషయం ఏంటంటే, సమాధి కార్యక్రమం మాత్రం క్రమంగా జరగాలి, మంచిగా జరగాలి. లేకపోతే పడిపోయిన పిండం టైపు అయిపోయింది అనమాట. అది మర్యాదగా క్రమంగా మంచిగా జరగాలి. ఎందుకనంటే మరలా ఆ దేహముతోని యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ, తన ఆత్మ వచ్చినప్పుడు ఈ దేహం అనేది, సమాధి అనేది బద్దలైపోయి తర్వాత ఆత్మ ఈ దేహం అనేది పైకి నిలబడుతుంది. నిలబడ్డ తర్వాత అప్పుడు క్షయమైనది అక్షయత ధరించుకునేది. కొరింథీయులకు రాసిన పత్రికలో ఉంటుంది. అక్షయత అంటే క్షయమైనది అక్షయత అని అంటే ఆ దేహంలోని రక్తం ఉండదు. ఇక రక్తమాంసములు దేవుని రాజ్యములో స్వతంత్రించుకోవు. అప్పుడు ఈ మొత్తం మరలా చర్మం అవన్నీ మొత్తం వచ్చి అలా అతుక్కున్నప్పుడు ఇప్పుడు తర్వాత ఆత్మ వచ్చి వాళ్ళ దేహంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ పైకి వెళ్ళిపోతాయి. సమాధులు తెరవబడి మొత్తం వెళ్ళిపోతాయి, మధ్యాకాశానికి వెళ్తాయి.
ఇంకొక ఆకాశం ఉంది, ఆ పైన ఉంటాడు దేవుడు. ఇప్పుడు ఒకటే, తర్వాత ఇంకొకటి, తర్వాత ఇంకొకటి, ఆ పైన ఉంటాడు దేవుడు. ఈ మధ్యలో వస్తారు యేసుక్రీస్తు ప్రభువు. అక్కడ రాకడ అక్కడ తీర్పు జరిగింది. అప్పుడు వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి జీతం ఇస్తారు. ఇప్పుడు ఈ సమాధుల్లో నుంచి బయటకు వచ్చిన వారు మేలు చేసిన, యోహాను సువార్తలో ఉంటుంది, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి ఏం చేస్తారు? బయటికి వస్తారనమాట. అలా ఉంటుంది. అప్పుడు అక్కడ జరిగినప్పుడు అక్కడ రెండవ మరణం అంటే అక్కడ మొదలవుతుంది. రెండవ మరణం ఎలా మొదలవుతుంది అని అంటే, అక్కడ తీర్పు తర్వాత నువ్వు దేవునిలో ఉండి మేలు చేసి క్రీస్తుని పోలి నువ్వు నడుచుకున్నప్పుడు నువ్వు అక్కడ నిన్ను ఎక్కడ ఎక్కడ ఉంచుతారంటే నిత్య జీవంలో ఉంచుతారనమాట, పరలోకంలో. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ మరణం వలన ఇక నీకు హాని ఉందా? నువ్వు లోకాన్ని జయించును, హృదయాన్ని జయించును, అన్నీ జయించును, ఇక నీకు హాని జరిగిద్దా? జరగదేక. అదే కన్నా ఆయన నమ్ముకోకుండా ఆయన ఉంటే, ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడవకపోతే నరకంలో పడేస్తాడు. ఇప్పుడు ఆత్మను దేహమును రెండింటిని కలిపి ఎక్కడ పడేస్తారు? నరకంలో పడేస్తారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇప్పుడు క్రీస్తుని నమ్ముకొని నువ్వు ఆయనలో ఉన్నావు కాబట్టి నిన్ను ఎక్కడికి పంపిస్తానంటే నిత్య జీవంలోనికి, నిత్య జీవంలోనికి పంపిస్తారనమాట. అదే చెప్తున్నారు ఇక్కడ. ఏమని చెప్తున్నారంటే, జయించువాడు రెండో మరణం వలన ఏ హానియు చెందడు. ఇక నీకు ఏ హాని ఉండదు, ఇక ఎటువంటి హాని కూడా ఉండదు. తర్వాత మూడో చెప్తున్నారు, జయించు వానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును. మన్నా, మరుగై ఉన్న మన్నా అంటే ఇప్పుడు ఇక్కడ తినే ఆహారం కాకుండా అక్కడ మరుగై ఉన్న మన్నాను నేనేం చేస్తా, నీకు నీకిస్తాను. అంటే నువ్వు జయ జీవితం కలిగి ఉన్నావు కాబట్టి నీకు ఇస్తాను అని చెబుతున్నాను. తర్వాత చూస్తే ప్రకటన రెండో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు చూస్తే, జయించువానికి వేకువ చుక్కను ఇచ్చేదను. జయించువానికి ఏమిస్తారంట? వేకువ చుక్కను ఇస్తాను అని చెబుతున్నారు. తర్వాత తర్వాత ఇంకా ఏమని చెప్తారు? జయించువాని పేరు జీవ గ్రంథముల నుండి తుడుపు పెట్టక తండ్రి ఎదుట దూతల ఎదుట ఒప్పుకొనబడును. జయించువానికి ఏముంటుందంట? జీవ గ్రంథంలో పేరు ఉంటుందంట. అబ్బాయి అది చాలండి. జీవ గ్రంథంలో పేరు ఉంటే ఇక పరలోకమే, ఇక దేవునితో పాటు ఉంటుంది యుగ యుగాలు సంతోషం, ఆనందం. కానీ అందులో గల పేరు లేకపోతే నిత్య నరకమే. ఇక అదే చెబుతున్నారు, నేను ఒప్పుకుంటాను, మీ పేరు జీవ గ్రంథంలో నుంచి తుడుపు పెట్టను. అంటే నువ్వు జయ జీవితం కలిగి ఉంటే ఇవి నువ్వు కలిగి నీకు వచ్చే ఆశీర్వాదం, నీకు వచ్చే మేలులు ఇవన్నీ కూడా దేవుడు చెప్తున్న విషయాలు. తర్వాత చూడండి ఏమని చెప్తున్నా ఏమని చెప్తున్నారంటే, జయించు వారిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేసేదను. దేవుని ఆలయంలో ఏం చేస్తారంట? ఒక స్తంభంగా పెడతారనమాట, ఒక స్తంభంగా చేస్తారనమాట. తర్వాత ప్రకటన మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, జయించు వాని నాతో పాటు సింహాసనమునందు కూర్చుండనిచ్చేదను. అబ్బా, యేసుక్రీస్తు ప్రభువారితో పాటు కూర్చోవడం అంటే అసలు మామూలు విషయం అండి. యేసుక్రీస్తు ప్రభువారు అసలు ఎవరు? సృష్టికర్త కుమారుడు, సర్వాధికారం ఉన్న ఆయన, పాపాలు క్షమించే ఆయన, అంత అధికారం ఉన్న ఆయనతో పాటు కూర్చోవడం అంటే మామూలు విషయం కాదు. ఒక ఈ లోకంలో ఒక మంత్రో ముఖ్యమంత్రో వాళ్ళతో పాటు రాని కూర్చుంటే ఎలా ఉంటుంది మీకు? మనకి ఎలా ఉంటుందండి? ఒక వ్యక్తి పక్క ఒక లోక సంబంధమైన ఒక వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి దగ్గర కూర్చుంటేనే అంత విధి ఉన్నప్పుడు, ఈ సృష్టికర్తే కుమారుడు, సర్వాధికారం ఉన్న ఆయన, ఆయన పక్క కూర్చుంటే ఆయన పక్కన అసలు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి, ఊహించండి. ఇదంతా ఎప్పుడు జరుగుతుందని అంటే జయ జీవితం కలిగి ఉంటే జరుగుతుంది. అంటే మనం ఈ లోకంలో మన హృదయాన్ని జయించి, లోకాన్ని జయించి, లోకంలో మనం జయించినప్పుడు, ఈ లోకాన్ని జయించినప్పుడు ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, నీకు వచ్చే ఆశీర్వాదం అనేది ఇదిగో ఈ విధంగా ఉంటుంది, నీకు ఇవన్నీ నేను ఇస్తాను అనేది దేవుడు చెబుతున్నారు. ఇవన్నీ ప్రకటన గ్రంథంలో రాపించారు. అరవై ఆరు పుస్తకాల్లో బైబిల్ గ్రంథం అరవై ఆరు అరవై ఆరు పుస్తకాల్లో అరవై ఐదు పుస్తకాలు జరిగినాయి. అరవై ఆరో పుస్తకం ప్రకటన గ్రంథం ఇంకా జరగల. అది ఎప్పుడు జరుగుతుంది అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాకడ సమయాల్లో జరుగుతుంది. అందుకనే నువ్వు ఈ లోకం విడిచిన తర్వాత జరిగే విషయం ఏంటి, ఎలా ఉంటుంది అని అంటే నువ్వు ఇదిగో ఈ విధంగా ఉంటుంది అని చెబుతున్నారు. జయ జీవితం కలిగి ఉంటే ఇక్కడ ఉండే ఏ విధంగా ఉంటుంది అన్నది ఇక్కడ స్పష్టంగా చెబుతున్నారు అన్నమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా ఈ లోకంలో నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. ప్రతి ఒక్కరు కూడా పరలోకంలో చేరాలి. నా బిడ్డలు నాతో పాటు ఉండాలి. మనం ఎవరు పోలికండి? ఎవరి స్వరూపం? దేవుని పోలిక, దేవుని స్వరూపం. ఆ స్వరూపంతో మనల్ని చేసుకుండు దేవుడు. ఎందుకనంటే ఆయనతో పాటు మనల్ని అందరినీ కూడా ఉండాలి. తండ్రి తన పిల్లల విషయాల్లో ఎంత జాగ్రత్త కలిగి ఉంటాడో దేవుడు కూడా మన విషయాల్లో అంతే విధంగా జాగ్రత్త దేవుడు కలిగి ఉన్నాడు.
ఏ ఒక్కరిని కూడా దేవుడు విడిచిపెట్టడు. అందరి కోసం యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి శిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. ఇక అది ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా నిత్యం ఆనందం సంతోషం అనేది అక్కడ ఉంటుంది. నమ్ముకుంటే నీకు ఏది కూడా నీకు ఏదైతే నీ ప్రతి అవసరం ఏదైతే ఉందో దేవుడు ఆయనకు మొరపెట్టుకున్నప్పుడు నీ ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తాడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వకంగా చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.